అందరికీ నమస్తే అండి. బాలకృష్ణ గారి అభిమానులకు అండ్ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అండ్ ఒక రకంగా తెలుగు సినీ వర్గానికి కూడా ఒక పెద్ద షాక్ అనుకోవచ్చు. One of the top hero, Telugu cine రంగంలో అగ్ర హీరోల్లో ఒకరైన బాలకృష్ణ గారి సినిమాకి చివరి నిమిషంలో ప్రొడ్యూసర్ల అంటే మరో సంస్థతో ఉన్న ఒక పెద్ద వివాదం, చిన్నపాటి వివాదం అనలేం, పెద్ద వివాదం కారణంగానే విడుదల వాయిదా పడడం, కొన్ని గంటల వ్యవధిలో ఇదిగో మరికొన్ని గంటల్లో ప్రీమియర్ షో పడబోతోంది, రేపు సినీ సినిమా రిలీజ్ అవ్వబోతోంది గ్రాండ్గా అనుకున్న దశలో సినిమా రిలీజ్ ఆగిపోవడం, వాయిదా పడడం అండ్ ప్రీమియర్ షోలన్నీ రద్దు అవ్వడం, ప్రీమియర్ షోలకు టికెట్లు తీసుకున్న వాళ్ళందరికీ డబ్బులు వాపస్ ఇచ్చేయడం అసలు బాధాకరమైన అంశం. బాలకృష్ణ గారి అభిమానులు ఒక రకంగా జీర్ణించుకోలేకపోతున్నారు ఈ అంశాన్ని. ఒక పెద్ద హీరో, ఇటువంటి సమస్యలు సాధారణంగా పెద్ద హీరో అయినా చిన్న హీరో అయినా సినిమా రిలీజ్కి ముందు ఇటువంటి సమస్యలు సహజమే. అంతెందుకు హరిహర వీరమల్లు సినిమా ఆ రిలీజ్ టైంలో కూడా ప్రీమియర్ షోల విషయంలో ఒక చిన్నపాటి గందరగోళం, చిన్నపాటి టెన్షన్ నెలకొంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేరుగా రంగంలోకి దిగి దాన్ని పరిష్కరించారు. దాంతో ఆ సినిమాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రిలీజ్ చేశారు. కాస్త లేట్ అయినప్పటికీ రిలీజ్ చేశారు. సో కానీ ఈ సినిమా వాయిదా పడింది, అఫీషియల్గానే వాయిదా వేశారు. అసలు ఎందుకు, ఏమైంది అనేది చూసుకుంటే ఈ సినిమా దాదాపుగా నూట ఇరవై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందండి. బాలకృష్ణ గారి కెరీర్లో ఇంత భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన సినిమా వేరేది ఏదీ లేదు. సో అందుకే ఈ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. బాలకృష్ణ అండ్ బోయపాటి గారి కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా. అండ్ గతంలో రెండు వేల ఐదేళ్ల కిందట, నాలుగున్నరేళ్ల కిందట రిలీజ్ అయిన అఖండ సినిమాకి ఈ సినిమా సీక్వెల్. సనాతన ధర్మానికి సంబంధించి, హిందుత్వానికి సంబంధించి కొత్త పాయింట్లు, భారీ యాక్షన్ సన్నివేశాలు చూపించారు అని ఒక విపరీతమైన బజ్ క్రియేట్ అయింది, పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. అటువంటి సందర్భంలో సినిమా రిలీజ్ వాయిదా వేయడం, ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది అఫీషియల్గా ఇంకా నిర్ధారించ కన్ఫర్మ్ చేయకపోవడం ఒకంత గందరగోళానికి తెరతీసి తెరతీసే అంశం. అసలు కారణాలు ఏంటి అనేది మనం కాస్త స్టడీ చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈరోస్ ఇంటర్నేషనల్ అనే సంస్థ నిన్న సాయంత్రం అత్యవసరంగా మద్రాసు హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఈ సినిమా రిలీజ్ వాయిదా వేయాలని ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చిందంట. సో దానికి కారణం ఏమిటంటే, అంటే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి అండ్ ఈరోస్ వాళ్ళకి దాదాపుగా పదేళ్ల నుంచి పదేళ్లకు పైబడి ఉన్న ఆర్థిక వివాదాలే కారణం. ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఈరోస్ వాళ్ళకి సుమారుగా ఇరవై ఎనిమిది కోట్ల వరకు బకాయి పడ్డారు.
అది పదేళ్ల నుంచి చెల్లించడం లేదు. అందుకు ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు అర్జెంటుగా మద్రాస్ హైకోర్టులో అన్ని పకడ్బందీ డాక్యుమెంట్లన్నీ కూడా సిద్ధం చేసుకొని కరెక్ట్ టైంలో లీగల్గా వెళ్ళి మద్రాస్ హైకోర్టులో వేసి ఇమీడియట్ ఇంజెక్షన్ ఆర్డర్ రావడంతో ఆ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది సినిమా రిలీజ్ ఆపమని. సరే, ప్రీమియర్ షోనే కదా ఆపేశామని చెప్పి మొదట ఆ సినిమా నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు నిన్న సాయంత్రం ఏమని ట్వీట్ చేశారంటే ప్రీమియర్స్ రద్దు చేశాము అని ట్వీట్ చేశారు. సరే, ప్రీమియర్సే కదా, రేపు యాజ్ యూజువల్గా సినిమా రిలీజ్ అవుద్ది కదా అని అందరూ అనుకున్నారు. కానీ అర్ధరాత్రి వేళ అదే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఏం ట్వీట్ చేశారంటే సినిమా రిలీజ్ తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం, పోస్ట్ పోన్ చేస్తున్నాం అని చెప్పి ట్వీట్ చేశారు. దాంతో ఇంకా రిలీజ్ ఎప్పుడు అనేది క్లారిటీ లేదు. మేబీ ఈ ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్, న్యాయపరమైన చిక్కులన్నీ తొలగినప్పటికీ టైం పట్టవచ్చు. చాలా పెద్ద అంశం. ఎందుకు ఇది వచ్చింది అంటే అంటే రకరకాల కథనాలు వస్తున్నాయి. ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళ ఫస్ట్ సినిమా నమో వెంకటేశ రెండు వేల పదిలో వచ్చింది. ఆ తర్వాత సినిమా దూకుడు. ఈ దూకుడు అనే సినిమా అంటే దీనిలో రెండు మూడు వెర్షన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ వెర్షన్స్ ఉన్నాయి వీళ్ళ మధ్య గొడవకు సంబంధించి. అందులో దూకుడు అనే సినిమా ఫస్ట్ ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు తీద్దాం అనుకున్నారని, వాళ్ళ దగ్గర నుంచి టైటిల్ రిజిస్ట్రేషను అండ్ కాపీరైట్కి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసి వీళ్ళు ఆ సినిమాని ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఆ సినిమాని నిర్మించి భారీగా లాభాలు తీసుకున్నారు. ఆ లాభాల్లో షేర్ ఇస్తామన్నారు, కానీ ఆ షేర్ ఇవ్వలేదు. ఆ ఇవ్వకపోవడం వలన అది అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నాటికి పదకొండు కోట్లు అయింది. అది మొత్తం వడ్డీతో సహా ఇప్పుడు ఇరవై ఎనిమిది కోట్ల వరకు అయ్యింది అనేది ఒక వెర్షన్, కొన్ని మీడియా సంస్థల్లో, కొన్ని నేషనల్ మీడియాలో వస్తున్న వార్తలు. ఇక మరో వెర్షన్ ఏమిటంటే ఈరోస్ ఇంటర్నేషనల్ చాలా పెద్ద సంస్థ, సినిమాలు రిలీజ్ చేస్తారు. సో వీళ్ళు రెండు వేల పద్నాలుగులో వచ్చిన వన్ నేనొక్కడనే అండ్ ఆగడు మహేష్ బాబు గారి సినిమాలు రెండు వేల పద్నాలుగులో రిలీజ్ రిలీజ్ అయ్యాయి. రెండు వేల పద్నాలుగు సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ అయింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ప పంతొమ్మిదో తేదీన ఆగడు రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలని ప్రొడ్యూస్ చేసింది నిర్మాతలేమో ఫోర్టీన్ రీల్స్, ఈ రెండు సినిమాలని రిలీజ్ చేసిందేమో ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ. ఆ సినిమాలు రిలీజ్ బాధ్యత తీసుకున్నది. ఈ రెండు సినిమాలు కూడా భారీగా లాస్ అయ్యాయి. వన్ నేను ఒక్కడనే బాగానే ఉంటుంది, మంచి కాన్సెప్ట్, మంచి కంటెంట్, కానీ ఫెయిల్ అయింది. ఆగడు సినిమా కొంచెం ఫ్లాప్ అయింది, భారీగా లాసులు. ఈ రెండు సినిమాలు లాస్ అవడంతో ఫైనాన్షియల్గా ఈరోస్ సంస్థ భారీగా నష్టపోయింది. అందుకు ఈ రికవరీ కోసము అండ్ వాళ్ళ ముందస్తు అగ్రిమెంట్ల ప్రకారము సో కొన్ని చెల్లింపులు, సెటిల్మెంట్లు, ఫైనల్ సెటిల్మెంట్లు ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు చేయలేదు. ఆ సెటిల్మెంటు సుమారుగా ఇరవై ఎనిమిది కోట్లు బకాయి పడ్డారనేది మరో వర్షను. ఒకటో వర్షన్ ఏమో దూకుడికి సంబంధించిన rights, copyrights, settlement, documents దానికి సంబంధించిన అమౌంట్ ఇవ్వాలి ఇవ్వాలనేది నాణ్యానికి ఒకటో కొనం ఒక్కో వెర్షన్ చెప్తున్నారు. కొన్ని వెబ్సైట్లలో అది వచ్చింది, కొంతమంది అది చెప్తున్నారు. ఇంకా కొన్ని నేషనల్ మీడియాల్లో చెప్తున్నది ఏంటంటే వన్ నేను ఒక్కడనే ఆగడు సినిమా హీరోస్ వాళ్ళు కొన్నారు, వాళ్ళు రిలీజ్ చేశారు, వాళ్ళు భారీగా నష్టపోయారు, ఆ నష్టానికి వీళ్ళు పూడ్చుతామని హామీ ఇచ్చారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఆ ఒప్పందం మేరకు ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఈ పదేళ్లుగా హీరోస్ వాళ్ళకి ఏమీ రూపాయి కూడా చెల్లించడం లేదు, కానీ వీళ్ళ సినిమాలు వీళ్ళు తీసుకుంటున్నారు. అందుకని సరైన టైం చూసి ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఎప్పటి నుంచో, నిజానికి ఈ కేసు కూడా ఎప్పటి నుంచో ఉందంట, రెండు వేల పదహారు నుంచి కూడా మద్రాస్ హైకోర్టులో నలుగుతోంది. ఎప్పటికప్పుడు మద్రాస్ హైకోర్టు నుంచి వీళ్ళకి ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి వస్తూనే ఉంది, బకాయిలు చెల్లించండి, అమౌంట్ చెల్లించండి అని. కానీ చివరికి ఇక్కడ వరకు వచ్చి ఆగిందనమాట. సో వివాదం ఏదైనా సరే ఒక పెద్ద సినిమా, ఒక పెద్ద హీరో సినిమా చివరి నిమిషంలో రిలీజ్ ఆగిపోవడం అనేది ఆ హీరో అభిమానులు జీర్ణించుకోలేని అంశం. పైగా ఈ సినిమా విషయంలో అనేక అంచనాలు ఉన్నాయి. సో దీన్ని ఒకటి జీర్ణించుకోలేని అంశం అయితే, మరోవైపు ఇప్పుడున్న సోషల్ మీడియా పైత్యానికి విపరీతమైన దెప్పి పొడుపులు. ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలు, ఎక్స్ ఓపెన్ చేస్తే చాలు, విపరీతంగా ఇప్పుడు ఫ్యానిజం ఎంత బలంగా ఉంట ఉంటుందో యాంటీ ఫ్యానిజం కూడా అంతే బలంగా ఉంటుంది కదా. సో యాంటీ ఫ్యాన్స్ విపరీతంగా ట్విట్టర్లో ట్రోల్స్ చేస్తూ ఉన్నారనమాట, అది జరిగింది ఇది జరిగిందని. అఫ్కోర్స్ తెలుగు సినీ రంగంలో అఫ్కోర్స్ సినీ రంగంలోనే ఇవి సహజం. కొన్ని కొన్ని సినిమాలు అనూహ్యంగా రిలీజ్ వాయిదా పడుతుంటాయి, సాంకేతిక కారణాలతో కొన్ని వాయిదా పడతాయి. అండ్ సాంకేతిక కారణాలను బయటికి చెప్పినప్పటికీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కారణంగా కొన్ని వాయిదా పడతాయి, లీగల్ ఇష్యూస్ కారణంగా కొన్ని వాయిదా పడతాయి. సో ఈ సినిమా సాంకేతిక కారణాలు అని ఫస్ట్ చెప్పారు, బయటికి చెప్పారు. కానీ న్యాయపరమైన చిక్కులు, ఆర్థికపరమైన చిక్కులు అనేది ఇప్పుడు బయటకు వచ్చిన అంశం అనమాట. సో ఇది ఎప్పుడు క్లియర్ అవుద్ది, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది క్లారిటీ లేదు. పాపం అభిమానులు అయితే మాత్రం వెయిట్ చేస్తూనే ఉన్నారు. సాధ్యమైనంత త్వరగా రిలీజ్ చేయాలని ఆశిద్దాం. Thank you.